tenali మండలం అంగలకుదురు గ్రామంలోని పశువుల ఆసుపత్రి నందు 50% రాయితీపై పశువుల సమీకృత దానాన్ని రైతులకు పంపిణీ చేశారు. tenali మండలంలో ఉన్న 5 ఆసుపత్రుల్లో వీటిని రైతులకు అందజేయడం జరుగుతుందని పశువుల డాక్టర్ సిహెచ్ అనూష తెలిపారు. మండల గ్రామమైన అంగలకుదురులోని పశువుల ఆసుపత్రిలో ఒక్కొక్క రైతుకు 50% రాయితీతో 50 కేజీల గల ధాన్యాన్ని అందజేశారు. tenali మండలంలో అంగలకుదురు, కొలకలూరు, గుడివాడ, పెదరావూరు, tenali పశువుల హాస్పిటల్లో వీటిని ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ ఊసరపు లక్ష్మితో పాటుగా ఉప సర్పంచ్ కనకాల నాగభూషణం, గణేష్, యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పాడి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న ప్రయోజనాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. 1110 రూపాయలు ఉండే 50 కేజీల పశువుల దానాన్ని 555 రూపాయలకే ప్రభుత్వం అందించేలా చూడడం అనేది రైతు పట్ల కూటమి ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి ఉంది అనడానికి ఇదొక ఉదాహరణ అని అన్నారు. పాడి పశువుల పోషక రైతులు ప్రభుత్వం ఇచ్చే రాయితీ పశువుల దానాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం జాగర్లమూడి పశు వైద్యశాల కాంపౌండర్ రామకృష్ణ ఉన్నారు.
ఇవాళ స్థానిక అంగలకుదురు మన పశువుల హాస్పిటల్ నందు ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఎంతో ప్రతిష్టాత్మకంగాను వినూత్నంగా ప్రారంభించినటువంటి ఈ దాణా కట్టలు 50% సబ్సిడీ మీద పశువులకు, గేదెలకు కానీ ఆవులకు కానీ 50% సబ్సిడీ మీద దాణా కట్టలు అందజేయటం అనేది జరుగుతున్నదండి. దీనికి గాను మన అంగలకుదురు గ్రామ నేతలైనటువంటి ఉప సర్పంచ్ గారైనటువంటి కనగాల నాగభూషణం గారు మరియు టీడీపీ లీడర్ అయినటువంటి వీరవల్లి మురళి గారు మరియు రైతులందరూ హాజరై ఉన్నారండి. ఇది వచ్చేసి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క కట్ట చొప్పున ప్రభుత్వం వారు ప్రాథమికంగా మొదలు పెట్టబడుతుందండి. 50% సబ్సిడీ మీద 1100 రూపాయలు కట్ట, 50 కిలోల కట్ట 555 రూపాయలకు మాత్రమే గవర్నమెంట్ వారు అందిస్తున్నారు. కావున రైతులందరూ ఈ
ఈ యొక్క పశువులకు కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి మందులు సప్లై చేసే దాంట్లో అలానే ఏదైతే డాక్టర్స్ ఇక్కడ ఉన్నారో వాళ్ళందరిని కూడా ఒక మంచి పర్యవేక్షణలో ఇవాళ మేడం గారు చెప్తున్నారు, నాదెళ్ల మనోహర్ గారు ఎప్పటికప్పుడు మన పశువుల హాస్పిటల్కి ఏ విధంగా మందులు వస్తున్నాయి, మనం రైతులకి ఏ విధంగా సపోర్ట్గా ఉంటున్నాము, మీరు అందుబాటులో ఉంటున్నారా, వాళ్ళకి అవసరమైనటువంటి సేవలు మీరు చేస్తున్నారా అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఆయన పర్యవేక్షణలో కనుక్కుంటుంటారు అని చెప్పేసి మేడం గారు చెప్తుంటే మాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే రైతు ఎప్పుడు సుభిక్షంగా ఆనందంగా ఉన్నప్పుడే రాష్ట్రం కూడా బాగుంటుంది. ఇవాళ గేద అది కట్టిన దగ్గర నుంచి డెలివరీ అయ్యే వరకు వాటికి అవసరమైనటువంటి అన్ని సేవలు కూడా మనకు అందుబాటులో ఉన్న మెడిసిన్స్, ప్రభుత్వం వచ్చిన వైపు నుంచి వచ్చిన మెడిసిన్స్ సప్లై చేయటం, లేకపోతే వాటిని తెచ్చుకొని ఒక మంచి వైద్యం అందించే దాంట్లో మేము ఎప్పుడు కూడా రైతులకు అందుబాటులో ఉంటామని చెప్పేసి మేడం గారు చెప్పడం కూడా సంతోషం.
మరి పాల దిగుబడితో ఎక్కువ ఆదాయం వస్తూ ఉండేది. మన అంగలకుదురు గ్రామంలో గతంలో 3000 పైచీలకు గేదెలు ఉండేవి. ఇవాళ 1000 లోపు వచ్చేసినాయి, 800 అలా వచ్చేసినాయి. దానికి కారణం ఏంటంటే నష్టాలు బారిన ఉన్నారు. ఎందుకంటే పెంచి పోషించలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇదివరకు మాగాడి మిషన్లతో కాదు, చేతులతో మన కూలీలు కోసేవాళ్ళు. ఆ ఎండుగడ్డ అంతా ఉపయోగపడేది. తర్వాత ఎండు మొక్కజొన్న మినుము అయిపోయిన తర్వాత పిల్లి పెసరాను జొన్న చల్లుకునేవాళ్ళు. మళ్ళీ అది గేదెలకు ఆహారంగా ఉండేది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఎప్పుడైతే యంత్ర పరికరాలు వచ్చినాయో రైతులకి గడ్డి సౌకర్యంగా దొరకట్లేదు. అలానే పెట్టుబడి ఎక్కువైపోయి పాల దిగుబడి తగ్గిపోయి రైతులందరూ నష్టంతో ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో కానీ ఎవరు ఇట్లాంటి పరిస్థితుల్లో పట్టించుకున్న దాఖలా లేదు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ప్రతి వ్యవస్థ మీద దృష్టి పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరి బాగు చేసుకుంటూ వస్తూ ఉంది. అలానే ఈ పాడి పరిశ్రమలో రైతాంగానికి కొంచెం చేదోడు వాదోడుగా ఉండటం కోసం ఇవాళ సబ్సిడీ మీద ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క పిండి కట్టని 50% సబ్సిడీతో ఇవ్వటం అనేది చాలా సంతోషకరం. అలానే మరి మనం అంగలకుదురు గ్రామంలో ఉన్న ఈ పశువుల హాస్పిటల్లో కూడా మరి కొన్ని కొన్ని చేయాల్సిన పనులు ఉన్నాయి. గవర్నమెంట్ వారు మా ఎమ్మెల్యే గారు దృష్టికి మేము తీసుకెళ్తాము. మరి ఇప్పటి దాదాపు 15 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం కట్టుకున్న బిల్డింగు చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి. దీన్ని కొంచెం మాడిఫై చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని.